Hi yes, welcome to our channel. Bandla Ganesh గారు లిటిల్ హార్ట్స్ ఫంక్షన్ ఈవెంట్లో చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి బయట చర్చనీయాంశంగా మారడం మనం చూస్తాం. అంటే ఇండస్ట్రీలో మాఫియా ఉంది, అది మనల్ని బతకనివ్వదు అంటూ చెప్పడం చూస్తాం. సో ఇప్పుడు దీనిపైన బయట రకరకాల స్పెక్యులేషన్స్ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో దీనిపైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అయిన నారాయణ రాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే
సార్, మరి బండ్ల గణేష్ గారు ఏదైతే కామెంట్స్ చేశారో, అంటే మాఫియా ఉంది ఇండస్ట్రీలో, అది మనల్ని బతకనివ్వదు అంటూ అటు యంగ్ హీరో అయిన మౌలికి ఆ చెప్పిన సందర్భంలో ఇప్పుడు ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో బయట చక్కర్లు కొడుతుంది. దానిపై రకరకాల ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అది ఎవరిని ఉద్దేశించి చేస్తుంటాడు ఆ కామెంట్స్? అయితే ఎదురుగానే అల్లు అరవింద్ గారు కూడా ఉన్నారు. మరి ఆయన్ని ఉద్దేశించేసి ఉండే అవకాశం ఉందని కూడా కొంతమంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ పెట్టడం మనం చూసాం సార్. మరి దీనిపైన కంప్లీట్ గా అంటే ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నారు, ఇండస్ట్రీలో మాఫియా ఉందా, మరి మీ ఒపీనియన్ ఏంటి సార్ ఆయన కామెంట్స్ పైన?
ఇప్పుడు యాక్చువల్గా బండ్ల గణేష్ స్పీచ్ అంటేనే ఒక సెన్సేషనల్. ఏ సందర్భం ఏదైనా, వేదిక ఎక్కడైనా సరే ఆయన తనదైన శైలిలోనే మాట్లాడతాడు. ఈ లిటిల్ హార్ట్ ఈవెంట్లో కూడా ఆయన అదే స్పీ అదే వేగంతో అదే తరహాలో మాట్లాడారు. ఇందులో కొన్ని మాటలు మీరు అన్నట్టు మాఫియా అనే పదం కావచ్చు, లేకపోతే మరొకటి కావచ్చు, స్టార్డమ్ గురించి, లేదా మహేష్ బాబు ట్వీటు అండ్ ఇలాంటి పదాలు కొద్దిగా వివాదం అయి ఉంటాయి. ముఖ్యంగా మాఫియా అనే పదాన్ని నేనైతే అంగీకరించను. ఎందుకంటే మాఫియా ఇండస్ట్రీలో ఉన్నది అనేది ఆయన ఎవరైనా వ్యక్తులను టార్గెట్ చేసుకుని అని ఉంటే వేరు, కానీ ఓవరాల్గా ఇండస్ట్రీలో మాఫియా అనేది అలాంటి ఛాయలేం కనపడవు. నేను దాదాపుగా నలభై ఏళ్ళుగా ఫిల్మ్ ఇండస్ట్రీలో జర్నలిస్ట్గా ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఉదాహరణకు బండ్ల గణేష్ విషయానికి చూస్తే ఆయన కమేడియన్గా ఇంట్రడ్యూస్ అయ్యి వినోదంతో సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యి ఆ తర్వాత ఎదిగాడు. ఎదిగి ఎదిగి పెద్ద యాక్టర్ అయ్యాడు, ప్రొడ్యూసర్ అయ్యాడు, సక్సెస్ఫుల్గా రాణించాడు. ఇదే మాఫియా ఉండి ఉంటే బండ్ల గణేష్ ఫ్యూచర్ ఈ విధంగా ఉండేదా? ఇటు పవన్ కళ్యాణ్తోని అటు జూనియర్ ఎన్టీఆర్తోని కూడా ఆయన సినిమాలు తీయగలిగిన సమర్థుడు. ఎన్టీఆర్ ఒక స్టార్గా ఎదిగాక ఆయనకంటూ ఒక వర్గం ఉంటుంది, వాళ్ళని కాదని బండ్ల గణేష్కు ఎన్టీఆర్ డేట్లు ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ విషయం కూడా అదే. మరి కొత్తగా వచ్చే ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయాలి, కానీ ఇండస్ట్రీలో అది ఉంది ఇది ఉంది అని భయపెట్టడం ఏమాత్రం సరికాదు. సక్సెస్ను ఎవరైనా క్యాచ్ చేయాలనుకుంటారు. ఫెయిల్యూర్ ఫెయిల్యూర్స్లో ఉన్న హీరో దగ్గరికి వెళ్ళి నీతో సినిమా తీస్తా బాబు అని ఎవరు అనరు. బండ్ల గణేష్ కూడా అలా తీసి ఉండలేదు. అక్కడ ఉన్న అరవి అరవింద్ కానీ, లేదంటే బన్నీవాసు కానీ, మరొకరు కానీ, ఎవరైనా కానీ సక్సెస్ఫుల్ హీరోలతోనే వాళ్ళు సినిమా తీస్తుంటారు. అలా కొత్తగా వచ్చి ఒకటి రెండు సినిమాలతో సక్సెస్ అయిన వాళ్ళను కూడా వాళ్ళు డేట్స్ తీసుకొని ప్రొడక్షన్ చేస్తుంటారు. అంటే వాళ్ళ సక్సెస్ను వీళ్ళు వాడుకుంటున్నారు అన్నట్టు కాదు, కొత్త హీరోలకు ఒక పెద్ద నిర్మాణ సంస్థలు చేయడం ద్వారా ఎంకరేజ్ కూడా ఇచ్చినట్టు అవుతుంది. ఈ మాఫియా అనేది ఉంటే ఇప్పుడు తమిళం నుంచి మలయాళం నుంచి తెలుగు ఫీల్డ్కి ఎంతోమంది హీరోలు వస్తున్నారు.
దుల్కర్ కావచ్చు, కార్తీ, సూర్య, శివకార్తికేయన్, ధనుష్ ఇలాంటి వాళ్ళు వస్తున్నారు. మరి మాఫియా అంటూ ఉంటే వీళ్ళ ఎంట్రీ ఎలా జరుగుతుంది మనకు? వీళ్ళతో సినిమాలు తీస్తున్నది ఎవరు? అంతకుముందు పెద్ద తెలుగు టాప్ హీరోలతో తీసిన వాళ్ళే వీళ్ళతో తీస్తున్నారు. అంటే వీళ్ళ సక్సెస్ను వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు. మాఫియా అంటే మరి ఆయన ఉద్దేశం ఏమిటో, ఆయనకు బహుశా ఆయనకు నిర్మాతగా ఏదైనా అనుభవాలు ఎదురై ఉండొచ్చు, దాని ఉద్దేశంతో అని ఉండొచ్చు. కానీ మాఫియా అనే పదం వాడడం వల్ల ఆయన నోరు జారినట్టయింది. దాన్ని సరిదిద్దుకునేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏది ఏమైనా సరే వేదిక మీద ప్రజెంట్ ఈ రోజు ఉన్న స్టార్డమ్ నిజం కాదు, వాస్తవం కాదు, ఇది కాదు ఫ్యూచరు అని కుర్ర హీరో మౌలికి చెప్పడం అన్నది సబబే. దీన్ని నేల నేల విడిచి సాము చేయొద్దు, డ్రీమ్స్లోకి వెళ్ళి ఇదే ఈ స్టార్డమ్ శాశ్వతం అనే భ్రమలో గతంలో అనేక మంది హీరోలు కెరీర్ను పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, సాధారణంగా దెబ్బతిని నేల మీదకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. బహుశా ఇవన్నీ ఉదహరిస్తూ మౌలికి గణ బండ్ల గణేష్ సూచన చేసినట్టుగానే మనం భావించాలి తప్ప మాఫియా అనేది ఇండస్ట్రీలో ఉందన్న విషయాన్ని నేనైతే అంగీకరించాను.
సార్, మళ్ళీ అల్లు అరవింద్ గారిని అంటే ఉద్దేశించి అన్నారో లేదో అని ఒక చర్చ అయితే జరిగింది, కానీ దాన్ని కరెక్షన్ చేస్తూ మళ్ళీ ఒక ట్వీట్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ గారిని పొగుడు అల్లు అరవింద్ గారిని పొగుడుతూ సందర్భం లేకుండా ఈ ట్వీట్ ఎందుకు చేస్తారన్న చర్చ కూడా జరుగుతుంది. అంటే తనకు కూడా ఉద్దేశ అనిపించిందా ఈ విధంగా తప్పుగా మాట్లాడని చెప్పేసి?
అదే మనం ఇందాక అన్నట్టు మాఫియా అన్న పదం వాడడం, అక్కడ ఎదురుగానే కొంతమంది ప్రొడ్యూసర్లు ఉన్న విషయం మనం గమనించాం.
ఉమ్, ఉమ్,
అందువల్ల ఆ పదాన్ని అనవసరంగా వాడాను అన్న అభిప్రాయం కలిగి ఉండవచ్చు. ఆ తర్వాత స్టేజ్ దిగి ఇంటికి వెళ్ళిపోయాక ఆ రాత్రి ఏం జరిగిందో తెలియదు.
ఉమ్, ఉమ్,
ఎవరైనా ఫోన్ చేసి నువ్వు మాట్లాడిన తప్పు అని కూడా చెప్పి ఉంటారు.
ఉమ్,
ఎందుకంటే అల్లు అరవింద్ లాంటి పెద్ద మనిషి అక్కడ ఉన్నాడు కాబట్టి నీ నీ మాటలు నీ నువ్వు చెప్పిన స్పీచ్ అంతా ఆయనకు తగిలినట్టుగా ఉందని అనిపించవచ్చు.
ఉమ్,
దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నంలోనే ట్వీట్ చేస్తుంటాడని నేను అనుకుంటున్నా.
ఉమ్,
నిజానికి అల్లు అరవింద్ కానీ మరొకరు కానీ బన్నీవాసు కానీ ఎట్సెట్రా ఉన్నారు కదా. బండ్ల గణేష్ స్పీచ్ మీద అభ్యంతరాలు ఉంటే అతను మాట్లాడి దిగి వెళ్ళిపోయాక వీళ్ళు క్లారిటీ క్లారిఫికేషన్ ఇవ్వచ్చు.
ఓకే.
అప్పుడు వాళ్ళకు కూడా ఈ మాటల తీవ్రత ఇంత ఉందన్న అర్థం అయి ఉండదు.
ఉమ్.
అందువల్ల వాళ్ళు ట్వీట్ రూపంలోనే తమ స్పందన తెలియజేస్తారు.
సార్, ఇండస్ట్రీలో అసలు మాఫియా లేదు, అంటే ఉన్నది అంటే మీరు యాక్సెప్ట్ చేయను అన్నారు. నిజంగా లేదా? అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు టైంలో కూడా ఆ నలుగురు అని చెప్పేసి ఒక మాట వినిపించింది, ఇప్పుడు మాఫియా అని వినిపించింది. అంటే ఒక మోనోపోలీ ఉంది ఇండస్ట్రీలో అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. మరి దానికి మీరు అగ్రి చేయరా?
ఇప్పుడు మనకు ప్రతి ఏడాది సుమారుగా రెండు వందల సినిమాల పైచిలుకు తెలుగులోనే రిలీజ్ అవుతున్నాయి.
ఉమ్,
డబ్బింగ్ సినిమాలు అదనం. ఈ నలుగురు అనే మాట చాలా కాలంగా వినబడుతుంది, ఇదేం కొత్తది కాదు. అసలు నలుగురు లేరు ఇప్పుడు, ఓ నలభై మంది ఉన్నారు.
ఓకే.
థియేటర్లు పెరిగిపోయాయి. కొందరు కొన్ని థియేటర్ల మీద ఆధిపత్యం అంటే రెంట్కు తీసుకొని నడుపుతున్నారు. ఈ ఇండస్ట్రీలో ఒకరిద్దరు ఆధిపత్యం ఉంది, మిగతా వాళ్ళది లేదు అనేది సరికాదు. ఇండస్ట్రీ అనేది అందరికీ.
ఓకే.
ఇప్పుడు ఇండస్ట్రీలో అంత గట్టు బెట్టు ఉంటే ఇప్పుడు ఈ ఈ రెండు మూడు నెలలుగా ఇన్ని సినిమాలు ప్రేక్షకుల ముందుకు ఎలా వస్తాయి? అసలు హీరో ఎవరు, హీరో పేరు కూడా తెలియని సినిమాలు కూడా థియేటర్ల ద్వారా ప్రేక్షకులు చేరుతున్నాయి కదా.
అవును.
మరి మాఫియా ఉంటే అలాంటి సంఘటనలు ఎలా జరుగుతాయి? అలాగే పెద్ద సినిమాతో పాటుగా చిన్న సినిమాలు ఇలా అనేకం వస్తున్నాయి. ఒకరోజు పదకొండు సినిమాలు రిలీజ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి మాఫియా అనేది బలంగా ఉంటే ఒక సినిమాకు మరో సినిమా పోటీగా రాకుండా వాళ్ళు చూసుకుంటారు కదా. ఇవన్నీ ఏమీ లేవు. ఇది ఒక క్రియేషన్, ఇది ఒక రంగం.
ఓకే.
మాఫియాను అంటే మనం ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ యాక్టివిటీస్కు వా వాడుతుంటాం, దాన్ని మాఫియా అంటాం కదా. అలాంటి అండర్ గ్రౌండ్లో ఇక్కడ ఇద్దరు ముగ్గురు మీదనే పెట్టుబడి పెట్టే వాళ్ళ మీదకే కంట్రోల్ ఉందన్నది సబబు కాదు. అలా ఇప్పుడు ఏషియన్ ఫిలిమ్స్ ఉంది, ఎక్కువ ప్రొడక్షన్ చేస్తుంటుంది, ఎక్కువ థియేటర్లు ఉన్నాయి, ఎక్కువ పెట్టుబడులు పెడుతుంటారు. మరి వాళ్ళకు పెద్ద హీరోలందరూ డేట్లు వాళ్ళకే ఇవ్వాలి కదా.
ఓకే.
మాఫియా ఆ నలుగురిలో సురేష్ బాబు పేరు చెప్తుంటారు కదా, మరి ఆయన సినిమాలు తీయట్లేదే, ఖాళీగానే ఉన్నాడే. అరవింద్ గారు ఉన్నారు, అరవింద్ గారు సినిమాలు తీయక తీయట్లేదు కదా, ఆయన టీంతో తీయించుకుంటున్నాడు కదా.
ఓకే.
మరి ఎవరు తీస్తున్నారు సినిమాలు? వాళ్ళు మాఫియాలో ఒక భాగం అయితే వాళ్ళకి ఈజీ కదా, హీరో పిలిచి డేట్లు తీసుకొని సినిమా తీసి రిలీజ్ చేయొచ్చు కదా. మాఫియా అన్నది నిజం కాదు. అయితే ఇండస్ట్రీ కొంతమంది చేతుల్లో ఉందన్నది కూడా నిజం కాదు. ఇక్కడ ఎవరైనా రావచ్చు. మొన్న మంచు మనోజ్ స్పీచ్ ఇచ్చాడు, చిరంజీవి కొడుకు మోహన్ బాబు కొడుకులే కాదు ఎవరైనా ఈ రంగానికి రావచ్చు అని. అది మనస్ఫూర్తిగా ఇచ్చిన స్టేట్మెంటే కదా.
ఓకే.
మీకు తెలుసు కదా ప్రతి సంవత్సరం ఎంతమంది హీరోలు వస్తున్నారు. కాబట్టి కొందరి కంట్రోల్లోనే ఇండస్ట్రీ ఉంది అన్నది సబబు కాదు.
ఓకే.
చిన్న చిన్న వ్యాపారంలో పోటీ లాంటిది ఏదైనా ఉంటే ఉండే ఉండొచ్చు. ఈ సంవత్సరం ట్వంటీ ఫైవ్లో సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలు మీరు చూశారు కదా, పెద్ద పెద్ద సినిమాలు పడ్డాయి. మరి పో పోటీగా వచ్చినాయి అనుకోవాలా? ఇండస్ట్రీలో మాఫియా లాంటిది కంట్రోల్ ఉంటే ఒక సినిమా పడ్డప్పుడు మిగతా సినిమాలు రిలీజ్